ఆచార్య కృప వల్ల పొందిన అమూల్య జ్ఞానంతో సాధన చేసి పరమాత్మలో లీనం కావడమే మానవ జన్మకు పరమార్థం. కలియుగంలో ధర్మం దారి తప్పుతూ ఉండడం వల్ల దైవం తాను ఆచార్య రూపంలో అవతరించవలసి వచ్చింది. అందువల్ల త్రిమూర్తులు తమ అంశలో దత్తాత్రేయుని గురు పరంపరకు ఆచార్యునిగా ప్రతిష్ఠించారు. షిరిడీలో సాయీశ్వరుడు ఆ పరంపరలో దైవత్వంతో ఆచారతత్వంతో మనల్ని తరింపచేయడానికి అవతరించిన దివ్యమూర్తి. అందుకు మనకెన్నో నిదర్శనాలు షిరిడీలో మనం చూడాలి, చూస్తాం, అవి లభిస్తాయి కూడా. సాయినాథుని పట్ల సందేహంతో పరీక్షించాలనే బుద్ధితో షిరిడీకి వచ్చిన అనేక మంది భక్తులతో బాబా ఒక్క మాట కూడా మాట్లాడకుండా వారిని పాదాక్రాంతులను చేసుకున్నారు. అంతటి ఆచార్యుని పాదాలకు సవినయంగా సద్భక్తితో శిరస్సు వంచి ప్రణమిద్దాం, ప్రణమిల్లుదాం. బాబావారు మూర్ఖులను కూడా చాలా జ్ఞానవంతులుగా తయారు చేశారండి. అసలు భక్తే తెలియని వారికి భక్తి మార్గంలో బాబావారే దిట్ట.